స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ కిరీటము దొంగిలించబడకుండునట్లు, నీ కిరీటాన్ని ఎవరు దొంగిలించకుండా అనే మాటను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మరి కిరీటం అంటే ఏంటి, ఎవరు ఎందుకు దొంగిలిస్తారు, దొంగిలించకుండా ఏ రీతిగా ఉండాలి అనేది మన ఆధ్యాత్మిక జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఇది వినడం వల్ల మీ విశ్వాసము, మనందరి విశ్వాసము బలపరచబడుతుందని భావించుచు దేవుని యొక్క వాక్యాన్ని మీతో కూడా పంచుకొనుచునుండగా ముగింపు వరకు ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ వీడియో మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము. ఎవడును నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. స్నేహితులారా, మన జీవితంలో ఏదైనా విలువైన వస్తువు ఉందనుకోండి, అది చాలా ఖరీదు, వెండి, బంగారము, వజ్రము, అలాంటి వస్తువులను అది ఎవ్వరూ దొంగిలించకుండా భద్రంగా దాచుకోవడానికి మనము ఎన్నో జాగ్రత్తలను తీసుకునేటటువంటి వారంగా ఉంటాం. భద్రత అనేదానికి మన జీవితంలో మొదటి స్థానాన్ని మనము ఇచ్చేటటువంటి వారంగా ఉంటాం. ఈ రోజుల్లో కూడా హెల్త్కి, ఆరోగ్యానికి సంబంధించిన స్పృహ చాలామందిలో వచ్చిందండి. ఏది తినాలి, ఏది తినకూడదు, ఎప్పుడు నిద్ర లేవాలి, ఎప్పుడు వ్యాయామము చేయాలి, ఏ రకమైన భోజనములను భుజించాలి అని వాళ్ళ హెల్త్ను, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా ఎంతగానో ఆలోచిస్తూ ఉన్నటువంటి దినాలు. అయితే స్నేహితులారా, ఇక్కడ మరి ఫిలదెల్ఫియా సంఘానికి రాయబడినటువంటి దేవుని మాటలలో నీ కిరీటాన్ని ఎవ్వరూ దొంగిలించకుండా దాన్ని గట్టిగా పట్టుకొను, లేకపోతే దాన్ని కాపాడుకొను అనే ఆలోచన దేవుడు అందజేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ కిరీటము అంటే ఏమిటంటే స్నేహితులారా, ఆ దినాలలో మరి ఏథెన్స్, గ్రీసు ఆ సాంప్రదాయాల నుండి ఈ మారథాన్ రన్నింగ్ రేసులు వచ్చినాయి కదండి. ఆ రేసులో విజయాన్ని సాధించినటువంటి వ్యక్తికి కిరీటాన్ని, బహుమానాన్ని అందించేటటువంటి వారుగా ఉన్నారు. ఆ సాంప్రదాయం నుండి తీసుకొని విశ్వాసులకు ఈ భావజాలాన్ని అన్వయించుచూ ఉన్నారు. దాన్ని విశ్వాసులకు అప్లై చేస్తూ ఉన్నారు. విశ్వాస జీవితంలో కూడా మన నమ్మకత్వాన్ని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, దేవుని అందలి మనకున్న భయభక్తులను బట్టి శోధనలు, సమస్యలు, ఆటుపోట్లు మధ్య మనం దేవునికి నమ్మకమైన కుమారులంగా, కుమార్తెలంగా ఉన్న విధానాన్ని బట్టి జీవ కిరీటాన్ని, నీతి కిరీటాన్ని, మహిమ కిరీటాన్ని, అంటే కిరీటం అనే మాట ఇక్కడ దేవుడు మనకు అందించుచూ ఉన్నటువంటి బహుమానాన్ని సూచిస్తూ ఉంది. అంటే మన విశ్వాస జీవితానికి మనం పొందుచూ ఉన్నటువంటి బహుమానం. ఆధ్యాత్మిక జీవితంలో ఈ బహుమానాన్ని ఎవరు దొంగిలించకుండా మీరు జాగ్రత్త పడండి, కనిపెట్టుకొని ఉండండి అనే హెచ్చరిక దేవుడు మనకు అనుగ్రహించేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి స్నేహితులారా, ఈ దినాలలో మనము విశ్వాస జీవిత యాత్రలో ముందుకు సాగుతుండగా ఎన్నో శోధనలు, ఎన్నో సమస్యలు, పోరాటములు మన జీవితంలో సంభవిస్తూ ఉండవచ్చు. వాటికి కాంప్రమైజ్ అయ్యి వాటికి మన వ్యక్తిత్వాన్ని కానీ, వాటికి మన విశ్వాసాన్ని కానీ, వాటికి మన ఆధ్యాత్మిక జీవితాన్ని కానీ తాకట్టు పెట్టి మన కిరీటాన్ని, అంటే దేవుడు ఏదైతే మనకు బహుమానాన్ని ఇచ్చినాడో, నిత్య జీవాన్ని ఇచ్చినాడో అది మన నుండి దూరం కాకుండా కాపాడుకోవలసిన బాధ్యత మన మీద ఉండింది స్నేహితులారా. ఏ రీతిగా అని ఆలోచిస్తే యోసేపు గారు ఉన్నారండి. దేవుని చేత ఎన్నిక చేయబడినాడు, శ్రేష్టమైన ఆధ్యాత్మిక జీవితము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఒక స్త్రీ ఆయన జీవితంలో ప్రవేశించి ఆయన పవిత్రతను, ఆయన ఆధ్యాత్మికతను భగ్నం చేయాలి, పాడు చేయాలి అని ప్రయత్నించిన సందర్భంలో ఆయన ఆ శోధన తట్టు తిరగకుండా తన పవిత్రతను కాపాడుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అదే రీతిగా యోబు జీవితంలో ఎన్నో శోధనలు సంభవించినప్పుడు తన స్నేహితులు, తన సతీమణి సహా ఆయన సత్య మార్గం నుండి బయటకు వచ్చినట్లు ఎంతగానో ఆయనను శోధించి సాతానుతో సహా ఇబ్బందులు కలుగజేసిన సందర్భంలో ఆయన సత్య మార్గాన్ని, నీతిని విడువనటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన కిరీటము, ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన బహుమానము నీ నుండి దూరం కాకూడదు అని అంటే మనం కూడా ఈ లోక సంబంధమైన స్నేహితులు ఉండవచ్చు, ఈ లోక సంబంధమైన ఆచారములు ఉండవచ్చు, ఈ లోక సంబంధమైన పద్ధతులు ఉండవచ్చు, శోధనలు, సాతాను వలలు, మనుషుల యొక్క ఆలోచనలు ఉండవచ్చు. ఒక పూట భోజనానికి తమ ఆధ్యాత్మికతను తాకట్టు పెట్టినటువంటి వారు డబ్బుకు, హోదాలకి, రాజకీయాలకి, లేక మానవ మర్యాదలకి తమ ఆధ్యాత్మిక జీవితాన్ని తాకట్టు పెట్టినటువంటి వారిని మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఇలాంటి తరుణంలో ఈరోజు మన ఆస్తి భద్రంగా ఉండాలని, మన అంతస్తులు భద్రంగా ఉండాలని, వెండి బంగారాలు, విలువైన వస్తువులు భద్రంగా ఉండాలని ఆశపడి వాటిని భద్రంగా కాపాడుకొనుచున్నటువంటి మనము మన ఆధ్యాత్మికత, మన క్యారెక్టరు, దేవుడు మనకిచ్చినటువంటి భక్తి విశ్వాసములు, బహుమానములను కాపాడుకోవడంలో శ్రద్ధ కలిగి ఉన్నామా అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు మమ్మను పిలుచుకున్నటువంటి దేవుడవు. భక్తి విశ్వాస సంబంధమైన జీవితంలో అందు నిత్య జీవం అనే కిరీటంతో పాటు బహుమానాన్ని అందించినటువంటి దేవుడవు. ఆ బహుమానము మేము నీతిని వదిలివేస్తే, మేము మీ చిత్తాన్ని వదిలివేస్తే ఆ బహుమానాన్ని మేము కోల్పోతామేమో. మనుషుల ఆలోచనలను, మనుషుల చెడు అభిప్రాయాలను, లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తే మేము ఆ కిరీటాన్ని కోల్పోతామేమో. కనుక ఆ కిరీటాన్ని గట్టిగా పట్టుకొని ఇంకా ఆధ్యాత్మికంగా ముందుకు సాగే మీ కృప నడిపింపు మా జీవితాలలో అనుగ్రహించవలసినదిగా మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ దినపు దీవెనలతో ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలను మీరు దర్శించండి అయ్యా. వారి మొరలను ఆలకించండి అయ్యా. వారి జీవితాలలో ఏ సమస్య, నష్టము, కష్టము, బలహీనత, అనారోగ్యములు, ఏ రకమైన శోధనలు, చీకటులు, సాతాను బంధకములతో నలిగిపోతూ ఉన్నట్లయితే కృపగలిగిన దేవుడు మీ సన్నిధిని వారి మీద కుమ్మరించి సమస్త విధమైన శోధన బాధల నుండి విముక్తి దయచేయమని, జన్మదినము, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనిచిన బిడ్డలకు మీ కృప దయచేసి మీ దీవెన చొప్పున నడిపించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.